Hello everybody, welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. డియర్ ఫ్రెండ్స్, మీరు తమ్మునేలు చూసే ఉంటారు, సాహిత్యం దాని అధ్యయన పద్ధతులు, దీని గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుంటున్నాం. డిగ్రీలో స్పెషల్ తెలుగు స్టూడెంట్స్కు, అలాగే పీజీలో ఎంఏ తెలుగు స్టూడెంట్స్కు ఉపయోగపడే విధంగా ఈ వీడియోని నేను రూపొందిస్తున్నాను. ఇకపోతే మనం డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. కంటెంట్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఒక లైక్ ఇవ్వండి. మీ మిత్రులకి ఎవరికైతే ఉపయోగపడుతుందో ఈ కంటెంట్ వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్ళిపోతున్నాం. సాహిత్యము దాని అధ్యయన పద్ధతులను తెలపండి అన్నది ప్రశ్న. జవాబు కనుక మనం పరిశీలన చేసినట్లయితే సాహిత్యం అనేది మానవుని యొక్క అంతరంగిక జగత్తుకు సంబంధించినది. హేతు విశ్లేషణములకు, తాత్విక ప్రమాణములకు ఇది అతీతమైనది అని మనం చెప్పవచ్చు. మానవుని యొక్క అంతరంగిక జగత్తు, అంతరంగిక జగత్తు అంటే మనస్సు. మానవుని యొక్క మనస్సుకు సంబంధించినది సాహిత్యం. హేతు విశ్లేషణములకు, తాత్విక ప్రమాణములకు ఇది అతీతంగా ఉంటుంది సాహిత్యం. హేతువాదం అంటే ఏంటి? హేతువాదం అనేది రుజువులను కోరుకుంటుంది. ప్రతిదానికి కూడా ఒక రుజువు, ఆధారం అన్వేషిస్తుంది హేతువాదం. ఇది నిజంగా జరిగిందా? ఇది నిజమా? ఇది వాస్తవమా? దానికి ప్రూఫ్ ఏంటి? ఆధారం ఏంటి అని అడుగుతుంది హేతువాదం.
అటువంటి హేతువాద విశ్లేషణములకు మరియు తాత్విక ప్రమాణములకు సాహిత్యం అనేది అతీతమైనది అన్న విషయం మొదటగా మనం సాహిత్యంని అధ్యయనం చేసేటప్పుడు గమనించాల్సి ఉంటుంది. అందువల్ల సాహిత్య లోకమున సమగ్రము, సర్వ అంగీకృతము, నిర్దుష్టమైన సిద్ధాంతము చేయుట చాలా కష్టం. అంటే సమగ్రమైనటువంటి సిద్ధాంతము, సర్వ అంగీకృతము, అందరికీ అంగీకారయోగ్యంగా ఒక నిర్దిష్టమైనటువంటి సిద్ధాంతము అనేది సాహిత్య రంగంలో మనం చేయలేము. కావ్యానుశీలన రీతులను, సాహిత్య అధ్యయన పద్ధతులను తెలుసుకుని కావ్యములను ఎవరైతే పఠనం చేస్తారో అటువంటి వారికి మాత్రమే సాహిత్య తత్వము కొంత అవగతమవుతుంది. ఏంటండి? సాహిత్యం యొక్క అధ్యయన పద్ధతులు వాటిని తెలుసుకుని కావ్యములను పఠించు వారికి మాత్రమే సాహిత్యంలో ఉన్నటువంటి మర్మము, ఆ తత్వము అనేది కొంతవరకు బోధపడుతుంది అన్న విషయం మనం ఇక్కడ గ్రహించాల్సి ఉంటుంది. ఇకపోతే రెండవ పారాగ్రాఫ్ మనం పరిశీలన చేసినట్లయితే ప్రస్తుతం ఉపోద్ఘాతం గురించి మనం మాట్లాడుతున్నాం. తన ఇష్ తన ఇచ్చ వచ్చినట్లు అంటే తన మనసుకి ఎప్పుడు నచ్చితే అప్పుడు, సమయానుకూలముగా మనకి ఎప్పుడు సమయం అనేది అనుకూలిస్తే అప్పుడు, సమయం అనుకూలించినప్పుడు, మన మనసుకి నచ్చినప్పుడు ఏదో ఒక కావ్యమును కానీ కావ్యములోని భాగమును కానీ గ్రహించి మనం పఠనం జరిపినట్లయితే అటువంటి వారిని పాఠకులు అని చెప్పి అంటాము. తన పాఠకుడు అంటే ఎవరండి? ఇక్కడ పాఠకుడు అంటే ఎవరు? తన మనసుకు నచ్చినప్పుడు సమయానుకూలముగా ఏదో ఒక కావ్యమును కానీ కావ్య భాగమును కానీ గ్రహించి పఠనం చేస్తే వారిని పాఠకులు అని చెప్పి అంటారు. సామాన్య పాఠకుడు కేవలం సాహిత్యంని చదివేటప్పుడు ఆనందమును మాత్రమే పొందగలడు. ఆనందంని పొందేందుకు మాత్రమే కావ్య కావ్యాలని చదువుతారు. మహాభారతము లేదా రామాయణము, భాగవతము ఇటువంటి కావ్యములు చదివేటప్పుడు మానసిక ఆనందం అనేది లభిస్తుంది.
కవిత్వ శిల్పము నుండి కవిత్వ శిల్పము నుండి కవి యొక్క వ్యక్తిత్వమును కనుగొని దృష్టితో అతడు చదవడు. ఎవరు చదవడు? పాఠకుడు చదవడు. కవిత్వ శిల్పము నుండి కవిత్వ శిల్పము నుంచి కవి వ్యక్తిత్వము వీటిని పరిశీలిస్తూ పాఠకులు చదవడం చేయరు. అంతే కదా. ఇప్పుడు సినిమా ప్రేక్షకుల్ని తీసుకుందాం. సినిమా ప్రేక్షకులు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి, సినిమా పిచ్చోళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు కొత్త సినిమా ఏదొచ్చినా కూడా వాళ్ళకి కొత్త సినిమా చూడడం అనేది అలవాటు. అర్థమవుతుందా? ఇక్కడ ఈ హీరో లేదు, ఆ హీరో లేదు, ఇక్కడ ఈ సినిమా లేదు, ఆ సినిమా లేదు, రిలీజ్ అవ్వగానే సినిమా చూడడం అనేది వాళ్ళకి హాబీ. ఆ రకమైనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సినిమాలో మెసేజ్ ఏముంది, సినిమా దేని గురించి తీశారు, అవన్నీ వాళ్ళకి అనవసరం. సినిమా రిలీజ్ అయింది, వెళ్ళిపోవాలి. రెండో రకం ఉంటారు. ఇప్పుడేంటి, సాధారణంగా ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏదో అలా టైంపాస్ కోసం. లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అలాగా ఒక సండే రోజు లేకపోతే ఒక సెలవు దినంని పిల్లలతో గడపడం కోసం సినిమాకి వెళ్తూ ఉంటారు. జనరల్గా క్యాజువల్గా సినిమా చూసుకుని వస్తూ ఉంటారు కొంతమంది వినోదం కోసం. ఇలా చూస్తూ ఉంటూ ఉంటారు. ఇలా క్యాజువల్గా సినిమా చూసేవాళ్ళు ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉంటారు. ఇక మిగిలినటువంటి థర్టీ పర్సెంటేజ్ విమర్శకులు మాలాంటి వాళ్ళు ఉంటారన్నమాట. సినిమాలో డైరెక్టర్ ఎవరు, ఆ రచయిత ఎవరు, రచయిత సినిమాకి ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు, అదే ఈ సమాజానికి ఎటువంటి మెసేజ్ని ఈ సినిమా ద్వారా అందించాలనుకున్నారు, ఈ సినిమాలో మెసేజ్ ఏముంది, ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి విభాగంని కూడా సంభాషణ రచయిత ఎవరు, మాట అదే సంభాషణ రచయిత ఎవరు, కథా రచయిత ఎవరు, పాటల రచయిత ఎవరు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, హీరో ఎలా ఉన్నాడు, వాడి అంటే బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూస్తాం అన్నమాట మాలాంటి వాళ్ళు. కాబట్టి ఇటువంటి వాళ్ళు చాలా అరుదు. అయితే ఏ విధంగా పాఠకుడు జస్టు కావ్యంను మాత్రమే చదువుతాడు, కానీ కవిత్వ శిల్పము నుంచి కవిత్వ కవి యొక్క వ్యక్తిత్వమును కనుగొనే దృష్టితో వాడు చదవడు. కాబట్టి ఒక ప్రత్యేక ప్రయోజనంతో క్రమానుగతమైన ప్రామాణిక పద్ధతితో ఒక రచయిత తన రచనలో నిక్షిప్తం చేసిన నిగూఢ విషయాలను వెతికి తీసే పట్టుదలతో వివేచనాత్మక దృష్టితో చదివేవాడు విమర్శకుడు. ఇది విషయం.
ఇకపోతే కవి వ్యక్తిత్వము నుంచి, కవి యొక్క వ్యక్తిత్వము నుంచి, ఆత్మీయత నుంచి కావ్యము ఉద్భవిస్తుంది. ఎస్, కావ్యాలు ఎలా ఉద్భవిస్తాయి? వారి యొక్క వ్యక్తిత్వము, ఆత్మీయత, కవి యొక్క ఆత్మీయత, వీటి నుంచి కావ్యాలు ఉద్భవిస్తాయి. ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక్కొక్క విధంగా ఉంటుంది, మనకు తెలిసిందే. సొసైటీలో రకరకాల వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు ఉంటారు, రకరకాల ఆత్మీయతలను కలిగిన వాళ్ళు ఉంటారు. వ్యక్తిత్వం నుంచి, ఆత్మీయత నుంచి కావ్యము ఉద్భవిస్తుంది. ఓకే, కవి యొక్క ఆత్మీయత, ఆత్మ, కవి యొక్క వ్యక్తిత్వం. ఇప్పుడు భావకవులు ఉన్నారు, వారి ఆత్మ వేరు, వారి వ్యక్తిత్వం వేరు. అభ్యుదయ కవులు ఉన్నారు, వారి ఆత్మ వేరు, వారి వ్యక్తిత్వం వేరు. దిగంబర కవులు ఉన్నారు, వారి వ్యక్తిత్వం వేరు, వారి ఆత్మ వేరు. విప్లవ కవులు ఉన్నారు, వారి వ్యక్తిత్వం వేరు, వారి ఆత్మ వేరు కదా. స్త్రీవాద కవులు ఉన్నారు. ఇలా వ్యక్తిత్వం నుంచి, ఆత్మీయత నుంచి కావ్యములు అనేవి ఉద్భవిస్తూ ఉంటాయి. కవి జీవితము తెలిసినచో, ఎస్, కవి యొక్క జీవితము, కవి యొక్క స్వభావము, ఇవి మనకు తెలిసిన తెలిసింటే వీటిని కనుక మనం ముందుగా అర్థం చేసుకోగలిస్తే, సో అతని యొక్క కవిత్వమునకు, ఆ కవి యొక్క స్వభావమునకు, కవి యొక్క జీవితానికి గల సంబంధమును మనం మరింత స్పష్టంగా గ్రహించే వారము అవుతామన్నమాట. కవి జీవితము ఆధారంగా కవి యొక్క ఆత్మీయ ప్రాతిపదికగా కావ్యమును అర్థం చేసుకునుట ఇది ఒక శాస్త్రీయమైనటువంటి మార్గము అని మనం చెప్పొచ్చు. ఇకపోతే తర్వాత పారాగ్రాఫ్ చూస్తే, సహృదయుల చిత్త సంస్కారమును బట్టి, హృదయ విశాలమును బట్టి, మానసిక దృక్పథమును అనుసరించి, చూడండి, మంచి సహృదయులు, సహేతుకమైనటువంటి ఒక మంచి మనస్సు కలిగినటువంటి చిత్త సంస్కారము. ఎస్, సంస్కారవంతులు. ఇప్పుడు కొంతమందికి ఫైటింగ్ సినిమాలంటే ఇష్టం, కొంతమందికి బూతు సినిమాలంటే ఇష్టం, మరి కొంతమందికి మంచి ప్రేమ కథ చిత్రాలంటే ఇష్టం, మరి కొంతమందికి హాస్యంతో కూడిన సినిమాలంటే ఇష్టం. కాబట్టి వారి యొక్క మనస్సు, వారి యొక్క సంస్కారం బట్టి వారు ఆయా సినిమాలు చూస్తూ ఉంటారు. అలాగే హృదయ విశాలమును బట్టి, చిత్త సంస్కారమును బట్టి, మానసిక దృక్పథమును అనుసరించి సాహిత్య పఠన పద్ధతులు అనేకములుగా ఉన్నాయి. కాబట్టి సాహిత్య అధ్యయన పద్ధతుల్లో పాటించు పద్ధతులను ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం.
సాహిత్య అధ్యయన పద్ధతుల్లో మొదటగా కాలానుసరణ పద్ధతిని ఇప్పుడు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. కాలానుసరణ పద్ధతి. కావ్యములను కవుల జీవిత కాలానుసారము, ఎస్ కవులు వారి యొక్క జీవిత కాలము, కవి అంటే పదమూడవ శతాబ్దంలో జీవించాడా, పన్నెండవ శతాబ్దంలో జీవించాడా, పదమూడవ శతాబ్దంలో జీవించాడా, ఏ శతాబ్దంలో జీవించాడు, కవి యొక్క జీవిత కాలము దాని ఆధారంగా అధ్యయనం చేస్తే దాన్ని కాలానుసరణ పద్ధతి అని చెప్పి అంటాము. అలాగే రచనా కాలంను బట్టి కవి ఏ కాలంలో ఈ రచన చేశాడు, అప్పటి ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు ఏమిటి, రచనా కాలాన్ని బట్టి అలాగే ప్రచురణ కాలాన్ని బట్టి కవి అంటే వీటి బట్టి రచనా కాలం బట్టి ప్రచురణ కాలం బట్టి ఏ కావ్యాలు ముందు వచ్చాయో ఏ కావ్యాలు తర్వాత వచ్చాయో మనం నిర్ణయించుకొని ఆ వరుస క్రమంలోనే వాటిని చదివినట్లయితే ఇటువంటి వాటిని కాలానుసరణ అధ్యయన పద్ధతి అని చెప్పి పేర్కొంటారు. ఈ అధ్యయన పద్ధతి వల్ల రచన, రచయిత, సమాజం ఈ మూడింటి మధ్య ఉన్న గతితార్కిక సంబంధం అనేది నిరూపితం అవుతుంది అన్న విషయం మనం ఇక్కడ గమనించాలి. అంతేకాకుండా ఏ ఏ కాలమందు ఏ ఏ కవుల మూలంగా సాహిత్యం అనేది అంటే సాహిత్య సంపద పెరిగింది, సాహిత్య సంపద క్షీణించింది, సాహిత్యము ఏ ఏ మార్పులకు లోనయ్యింది, ఇటువంటి అంశాలను గ్రహించుటకు తగిన ఉపపత్తి లభించడమే కాకుండా కవి అంతర్జీవితము, శిల్ప సంపద పరిణామములను, కవి అనుభూతులను, మానసిక నైతిక ప్రవృత్తుల క్రమాభివృద్ధిని, కళా పరివర్తన క్రమమును ఈ పద్ధతి ద్వారా చక్కగా మనం గ్రహించేందుకు అవకాశం ఉంటుంది. చూడండి, కవి అంతర్జీవితము మరియు కవి యొక్క శిల్ప సంపద పరిణామములు వీటిని ఏ సాహిత్య అధ్యయన పద్ధతి ద్వారా మనము గ్రహించవచ్చు అని బిట్టు అడిగితే కాలానుసరణ అధ్యయన పద్ధతి. కవి యొక్క అనుభూతులను, మానసిక నైతిక ప్రవృత్తుల క్రమాభివృద్ధిని, కవి యొక్క కళా పరివర్తన క్రమమును ఏ అధ్యయన పద్ధతి ద్వారా మనం గ్రహించవచ్చు అని బిట్టు వస్తే కాలానుసరణ పద్ధతి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
గీత గోవిందం.
ఇకపోతే చారిత్రక అధ్యయన పద్ధతి, చారిత్రక అధ్యయన పద్ధతి రెండవది. అంటే తెలుగు సాహిత్య అధ్యయన పద్ధతుల్లో రెండవది ఏదండి? చారిత్రక అధ్యయన పద్ధతి. సాహిత్యాన్ని అది పుట్టిన సామాజిక చరిత్ర సందర్భం నుంచి, సంబంధాల నుంచి, అంటే సాహిత్యం యొక్క పుట్టుక, దాని వెనక ఉన్నటువంటి సామాజిక చరిత్ర, ఆ సందర్భము, ఇక్కడ దాకా ఒత్తుండదు, బై మిస్టేక్ పడింది చూసుకోండి. సంబంధాల నుంచి వీటిని ఆధారంగా సాహిత్యాన్ని అధ్యయనం చేస్తే ఆ పద్ధతిని చారిత్రక అధ్యయన పద్ధతి అని చెప్పి పేర్కొంటారు. ఒక భాషలో వెలసిన సాహిత్యమును కాలక్రమ దృష్టితో పరిణామ స్వరూపమును, పూర్వాపర సంబంధమును నిరూపించే విధానమే చారిత్రక అధ్యయన పద్ధతి. రచనను ఒక చారిత్రక అవశేషంగా భావించి తద్వారా చరిత్రగతిలో ఏ ఏ పరిణామాలను అది నమోదు చేసిందో తెలుసుకునేటకు ఆ లక్ష్యంగా చేసే అధ్యయనంని చారిత్రక అధ్యయన పద్ధతి అని చెప్పి అంటారు. ఇకపోతే ఒక దేశమునందు ఒక దేశమునందు ఒక్కొక్క కాలంలో సంభవించే రాజకీయ పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులు, వాటి యొక్క విప్లవముల వలన ఆ దేశ చరిత్ర యందును ఆ జాతీయ జీవితం యందును ఎన్నో మార్పులు కలుగుతూ ఉంటాయి. ఆ మార్పులను ఆయా కాలపు కావ్యాలు కొంతవరకు మనకి సూచిస్తాయి. ఆయా కాలపు కావ్యాలు గనక మనం చదివినట్లయితే ఆ కాలంలో ఉన్నటువంటి రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పరిస్థితులు అనేవి మనకి చాలా వరకు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి. అవునా? ఉదాహరణకి కలహనుడు రచించినటువంటి రాజతరంగిణి, అలాగే చాందుబరదే రచించినటువంటి పృథ్వీరాజు రాసో, ఇటువంటివన్నీ కూడా ఆ కాలపు రాజకీయ, సామాజిక, సా సాంఘిక వ్యవస్థల గురించి మనకు కొంత సమాచారాన్ని అందిస్తూ ఉంటాయి. కౌటిల్యుడి అర్థశాస్త్రము, అవునా? అంటే ఈ విధంగా ఆయా రాజ ఆస్థానాలలో ఆ కవులు రచించినటువంటి గ్రంథ గ్రంథాలు ఏవైతే ఉంటాయో వాటి ఆధారంగా ఆనాటి రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పరిస్థితులు మనకు తెలుస్తూ ఉంటాయి. కందుకూరి వీరేశలింగ పంతులు గారి సారీ గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం నాటకం. అది మనం చదివినట్టయితే ఆ కాలం నాటి సాంఘిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులు ఇవన్నీ కూడా మనకి కొట్టుచున్నట్లు కనిపిస్తూ ఉంటాయి. సమాజంలో బాల్య వివాహాలు, కన్యాశుల్కాలు, కాళ్ళకూరి నారాయణరావు గారి వరవిక్రయం నాటకము, ఇటువంటివి ఆ సమాజంని మనకి ప్రతిబింబింపచేస్తూ ఉంటాయి. కాబట్టి వాంగ్మయ చరిత్ర రాజకీయ చరిత్రకు వ్యాఖ్యానప్రాయమైన అసమగ్రమైన దేశ చరిత్రను సమగ్రముగా ఉనర్చును. ఇది ఎటువంటి సందేహము లేదు. ఒక కవి ఒక కవి కాలమునందలి సాంఘిక రాజకీయాది దేశ పరిస్థితులు అతని జీవితము మీదను అతని కావ్యము మీదను నెరపిన ప్రభావమును పరిశీలించుటకు ఈ చారిత్రక పద్ధతి తోడ్పడును. ఇది. ఇకపోతే తులనాత్మక అధ్యయన పద్ధతులు, వీటిని చూద్దాం. తులనాత్మక అధ్యయన పద్ధతి. ఇక్కడ సమాన వస్తువు గల రచనల మధ్య, సమాన ధర్మంని ప్రతిపాదించే రచయితల మధ్య, సమకాలీన రచయితల మధ్య రచనా స్వభావ తారతమ్య నిరూపణం చేయటం ఈ తులనాత్మక అధ్యయనం పద్ధతి అని అంటారన్నమాట ఈ పరిస్థితిని. దీనికి భారతీయ సాహిత్యం అధ్యయన విషయంలో విశేష ప్రాధాన్యం ఉంది. బిట్టు మనకు రావచ్చు. ఈ అధ్యయన పద్ధతికి భారతీయ సాహిత్య అధ్యయన విషయంలో విశేష ప్రాధాన్యం ఉన్నది, క్రింద వాటిలో గుర్తించండి అని బిట్టు వస్తే తులనాత్మక అధ్యయన పద్ధతి అని మన జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు బిట్టు అనేది రావచ్చు. సమాన వస్తువు గల రచనల మధ్య, సమాన ధర్మంని ప్రతిపాదించే రచయితల మధ్య, సమకాలీన రచయితల మధ్య రచనా స్వభావ తారతమ్య నిరూపణం చేయటం ఏ సాహిత్య అధ్యయన పద్ధతి అని బిట్టడిగితే తులనాత్మక అధ్యయన పద్ధతి అని మనం జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే తులనాత్మక పరిశీలనము తులనాత్మక పరిశీలనము పైనే తులనాత్మక పరిశీలనము పైనే ఉన్నత విజ్ఞానము ఆధారపడి ఉంటుంది అని పేర్కొన్న వారు క్రింది వారులు ఎవరు అని బిట్టు వస్తే మాక్స్ ముల్లర్. తులనాత్మక పరిశీలనము పైనే ఉన్నత విజ్ఞానము ఆధారపడి ఉంటుంది అని పేర్కొన్నవారు క్రింది వారిలో ఎవరు? జవాబు మాక్స్ ముల్లర్. ఇకపోతే ఇరుగు పొరుగు భాషల్లో లేదా భిన్న దేశాల్లో వెలసిన సాహిత్యాలను సరిపోల్చి వాటిలోని సామ్య వైషమ్యాలను, పరస్పర ప్రభావాదులను, ప్రత్యేక లక్షణాలను పరిశీలించడంనే తులనాత్మక పద్ధతి అంటారు అని పేర్కొన్నవారు జిఎన్ రెడ్డి గారు. కాలానుసరణ చారిత్రక అధ్యయన పద్ధతుల కంటే చూడండి, కాలానుసరణ చారిత్రక అధ్యయన పద్ధతుల కంటే ప్రశస్తమైనటువంటి అధ్యయన పద్ధతి క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే తులనాత్మక సాహిత్య అధ్యయన పద్ధతి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇక లాక్షణిక అధ్యయన పద్ధతి. లాక్షణిక అధ్యయన పద్ధతి లక్షణ శాస్త్ర లక్షణ శాస్త్ర జ్ఞాన సహాయంతో అధ్యయనం చేసే పద్ధతిని లాక్షణిక అధ్యయన పద్ధతి అని చెప్పి పేర్కొంటారు. లాక్షణిక శాస్త్రాలు అంటే ఒక నిర్దిష్ట విషయానికి సంబంధించిన లక్షణాలను నిర్ధారించి చూపించిన అలంకారాది శాస్త్రాలు ఏవైతే ఉంటాయో ఇవి ప్రధానంగా ప్రాచీన సాహిత్య అధ్యయనానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇకపోతే ప్రాచీన ఆధునిక కాలాలలో వ్యాప్తి చెందిన భిన్న సాహిత్య శాఖలను ప్రక్రియాపరంగా విభజించి చదివే పద్ధతి ప్రక్రియ అధ్యయన పద్ధతి. ఆయా ప్రక్రియ లక్షణాలను అనుసరించి ఈ పద్ధతిని చదవాల్సి ఉంటుంది. ఇక మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతి. సాహిత్య అధ్యయనానికి ఆధునిక కాలంలో పుట్టిన ఒక అధ్యయన పద్ధతి అంటే ఎన్నో అధ్యయన పద్ధతులు పుట్టాయి. వాటిలో ఒకటి మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతి. పంతొమ్మిదవ శతాబ్దంలో మనుషులలోని ప్రవర్తనలకు కారణాలను వెతికే క్రమంలో సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదనలు, ప్రయోగాలు మనోవైజ్ఞానిక రంగంలో తెచ్చిన విప్లవాత్మక మార్పుల ఫలితమే ఈ మనోవైజ్ఞానిక అధ్యయన పద్ధతి. ఇక మార్క్సిస్టు అధ్యయన పద్ధతి. సాహిత్యాన్ని గతితార్కిక చారిత్రక భౌతికవాద దృష్టితో అధ్యయనం చేసే పద్ధతి మార్క్సిస్ట్ అధ్యయన పద్ధతి. కార్ల్ మార్క్స్ చూడండి, బిట్టు మనకు రావచ్చు. సాహిత్యంని గతితార్కిక చారిత్రక భౌతికవాద దృష్టితో అధ్యయనం చేసే పద్ధతి క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే మార్క్స్ అధ్యయన పద్ధతి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి గతితార్కిక చారిత్రక భౌతికవాదము అంటే ఏమిటి? గతితార్కిక చారిత్రక భౌతికవాదం అంటే ఇప్పుడు సమాజంలో పాలితులు, పాలకులు, పాలకులు అంటే పాలించేవారు, పాలితులు అంటే పరిపాలింపబడేవారు, ఇలా రెండు వర్గాలు అనేవి ఉంటాయి. అలాగే ధనవంతులు, పేదవారు అని రెండు వర్గాలు అనేవి ఉంటాయి. ఇలా ఇటువంటి ఈ రెండు వర్గాలు అనేవి బయటికి ఏంటంటే బయట సమాజంలో ఒకరితో ఒకరు మమేకమై కలిసి బతికేటట్లు కనిపిస్తూ ఉంటారు. కానీ ఈ రెండు సమాంతర రేఖలు అనేవి ఇవి ఈ రెండు వర్గాల వారు సమాంతర రేఖల వలె, రైలు పట్టాల వలె వీరు ఎక్కడ కూడా కలుసుకోరు.
అది అంటే పాలిత వర్గము పాలక వర్గం అనేది కలిసి కలిసి ఉన్నట్లు నటిస్తారు, కానీ సమాజంలో అలా కనిపిస్తుంది, కానీ ఈ అంతరాలు అనేవి ఎప్పటికీ కూడా కలవు అని చెప్పేటటువంటి వాదం ఏదైతే ఉందో దీన్ని గతితార్కిక చారిత్రక భౌతికవాదం అని చెప్పి అంటారు. ఈ దృష్టితో అధ్యయనం చేసే పద్ధతి మార్క్సిస్ట్ అధ్యయన పద్ధతి. కార్ల్ మార్క్స్ అభివృద్ధి పరిచిన పద్ధతి ఇది గతితార్కిక చారిత్రక భౌతికవాద పద్ధతి. కాబట్టి ఈ భౌతిక తత్వ సిద్ధాంతాల పరిజ్ఞానంతో సాహిత్యంని అధ్యయనం చేసే పద్ధతి ఇదన్నమాట. స్త్రీవాద దృక్పథ అధ్యయన పద్ధతి. సమాజంలోని స్త్రీల ప్రమేయం లేని సకల జ్ఞాన రంగాలు, సృజన, కళారంగాలు అసమగ్రమే, అసంపూర్ణమే అన్న అభిప్రాయం బలంగా ముందుకు వచ్చిన డెబ్బైవ దశకంలో వాటిని సమగ్రము సంపూర్ణము చెయ్యటానికి అభివృద్ధి చేయబడిన విధానము స్త్రీవాద దృక్పథ అధ్యయన పద్ధతి. ఇకపోతే ఫైనల్గా దళిత బహుజన జీవన అధ్యయన పద్ధతి. ఈ పద్ధతి వల్ల సాహిత్యంలోని ఇతివృత్తంలో భాగంగా కుల వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, మనుషులను విడదీసి ఆధిపత్య ఆధీన స్థానాలలో ఎలా నిలబెడుతున్నదో, దానివల్ల జీవితం ఎంత విషాదభరితంగా మారిపోతున్నదో పరిశీలించి తెలుసుకోవటం సాధ్యం అవుతుంది. ఇక ముగింపు విషయానికి వస్తే, ముగింపు సాహిత్య అధ్యయన మార్గములలో ఏ పద్ధతి అవలంబించినను సహృదయ విమర్శకుడు అయిన అధ్య అంటే ఎవరైతే సాహిత్యంని అధ్యయనం చేస్తారో అటువంటి అధ్యేతకు ముఖ్యంగా ఉండాల్సిన గుణములు నిర్మలమైన హృదయం, చక్కని అభిరుచి, అవగాహన, పరిశీలన అనురక్తి, ఈ మూడు గుణములు ఉండాలి. చూడండి, సాహిత్య అధ్యయన మార్గములలో ఏ పద్ధతి అవలంబించినను సహృదయ విమర్శకుడు అయిన అధ్యేతకు ముఖ్యంగా ఉండాల్సిన గుణములు ఏవి లేదా కానివి ఏవి అని బిట్టొస్తే నిర్మలమైన హృదయం, చక్కని అభిరుచి, అవగాహన, పరిశీలన, అనురక్తి అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గుణములు కొరవడినప్పుడు పాఠకుడు సాహిత్య అధ్యయన మార్గమునకు ఉత్తమ అధికారి కాలేడు అన్న విషయం కూడా మనం ఇక్కడ గ్రహించాల్సి ఉంటుంది. సాహిత్యాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ఈ పైన మనం పేర్కొన్నటువంటి ఈ తొమ్మిది అధ్యయన పద్ధతులతో పాటు వివిధ సామాజిక శాస్త్రాల జ్ఞానం కూడా అవసరం ఉంటుంది. ఇదండి సో ఈ వీడియోలో మనము సాహిత్యము దాని అధ్యయన పద్ధతుల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడ పీజీ స్టూడెంట్స్ అలాగే డిగ్రీ స్టూడెంట్స్ మీకు ఎవరికైనా కూడా ఈ నోట్స్ కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకు ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో కింద డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ని డౌన్లోడ్ చేసుకోండి. సరే, మరిన్ని అంశాలతో మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరొక కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి.